వాళ్ళ నాన్న ఒక మామూలు క్యాబ్ డ్రైవర్. అలాంటి వాళ్ళ ఇంట్లో 15 నుంచి 20 లక్షలు క్యాష్ ఎలా వచ్చినట్టు?
అవును, అసలు ఏం జరిగి ఉంటుందో, అమ్మాయి ప్రెగ్నెంట్ ఎలా అయిందో.
నాకు తెలిసి ఏదో సెటిల్మెంట్ జరుగుంటుందిరా.
వాళ్ళ బాధ చూస్తుంటే చాలా మంచి అమ్మాయి అనిపిస్తుంది.
ఏం ఆలోచిస్తున్నావురా?
నేను అసలు గోవింద్కి డబ్బులే ఇవ్వలేదు, కానీ ఆ వీడియోలో నేను బ్యాగ్ ఇచ్చినట్టు చూపించారు. అసలు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఫస్ట్ నుంచి చూస్తే ఆ బ్యాగ్ అక్కడికి ఎలా వచ్చిందో తెలిసిపోద్ది కదా.
కరెక్టరా, వెళ్దాం. Hello aunty.
తను మీతోనే ఉందా?
ఉందండి,
ఫోన్ సూర్యకివ్వు.
ఇస్తున్నా, ఇక్కడే ఉన్నాడు. అదే వాళ్ళ మదర్.
ఆంటీ
సూర్య, అద్దంలో చూస్తే నిన్ను నువ్వే గుర్తించలేనంటావు, కానీ నా కూతుర్ని మాత్రం నీతో తీసుకెళ్తున్నావు. ప్రమాదం వస్తే ఎలా కాపాడతావు? దయచేసి అర్థం చేసుకో. నా కూతుర్ని నా దగ్గర పంపించు.
ఎక్కువ.
ఏం ప్రాబ్లం లేదురా, మనకి తెలిసిన వాళ్ళే పద.
ఏ డేట్ అన్నా?
November 27th.
Number 26. లేదన్నా, డిలీట్ చేశారు.
ఇప్పుడు మనం వెళ్ళేది అందులో రికార్డ్ అవుతుంది కదా?
అవుతుందన్నా.
అయితే మొన్న డిలీట్ చేసి వెళ్తున్నప్పుడు వాడిది కూడా రికార్డ్ అయి ఉంటుంది కదా?
అయి ఉంటుందన్నా.
చూద్దామా?
వీడే అన్నా.
ఫేస్ కవర్ చేసుకున్నాడు కదరా.
కెమెరా 3 ఉందన్నా.
మెయిన్ గేట్ దగ్గర కెమెరా ఉంది కదా, అది ఓపెన్ చేయి. ఆ పాప
అరే ఈయన హకీం పెట్టేస్తే రామచంద్రరా.
వీడిని ఎలా అయినా పట్టుకోవాలరా.
Yeah, I'm just leaving. I'll be there in 30. Yeah.
ఎలా ఉన్నారు? పాప రాలేదా? స్కూల్కి వెళ్ళిందా? ఏమైంది? పర్లేదు చెప్పండి.
వరుణ్, ఆఫీస్కి లేట్ అవుతుంది కదా, నువ్వు వెళ్ళు, I handle it.
Yeah, చిన్న పనుంది, నేను మళ్ళీ కలుస్తానండి.
మాట పడకుండా మర్యాదగా బ్రతికేవాళ్ళం. కానీ మా బస్తీలో వాళ్ళ మాటలు వింటుంటే భరించలేకపోతున్నా. మా కూతురు, మా అమృత తప్పు చేసిందని, అందుకే మాకు ముఖం చూపించలేక లారీ కింద పడి సూసైడ్ చేసుకుంది అంటున్నారమ్మా. మా మనవరాల్ని పిల్లలతో కలవనివ్వట్లేదు.
చిన్న పాప, తట్టుకోలేకపోతున్నామమ్మా.
ప్లీజ్ మీరు బాధపడకండి. నేను వరుణ్ వచ్చి జరిగిందంతా చెప్తాం. కావాలంటే మీడియా కూడా చెప్తాం. పాప ఫ్యూచర్ మీద ఎఫెక్ట్ పడకూడదు. నేను చూసుకుంటా, అండగా ఉంటా. అక్కడ పెట్టు, ముందు తాగండి.
అమ్మా, మా ఇంటికి ఒక అబ్బాయి వచ్చాడు. మా అమ్మాయిది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అని చెప్పాడు.
ఎవరికి తోస్తే అది చెప్తారు, మీరవన్నీ పట్టించుకోవద్దు. మీరు ఒక పని చేయండి, ముందు జ్యూస్ తాగండి. 1 second.
Sir.
Madam.
వాడు నిన్న అమృత ఇంటికి వెళ్ళాడు, రేపు నా ఇంటికి వస్తాడు. ఏం చేస్తున్నావు నువ్వు? చూడు, ఇందులో డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేయొద్దు, నువ్వే పర్సనల్గా హ్యాండిల్ చేయి. కన్ను పడితే చంపేసేయ్, అర్థమైందా?
సరే మేడం.
అదిగో నాన్న వచ్చేసాడు. ఓమ్మా.
అంకుల్, ఇక్కడ కార్ ఆపద్దు, బాల్ తగులుతుంది.
నేను క్యాచ్ పడతాను లేరా.
సరే సరే, ఆ బాల్ తీసుకుని.
అంకుల్, అంకుల్ ఇటు.
ఆ రోజు నన్ను కొట్టాడు కదా, వాడి చెస్ట్ మీద ఉన్న పాదం మర్చిపోయి ఫోటో ఉందిరా. అరే అమృతం చంపింది ఎస్ఐ గాడారా.
అంత కన్ఫర్మ్గా ఎలా చెప్తున్నావురా?
ఆ రోజు లారీ కింద తోసేటప్పుడు వాడిదే జాకెట్ వేసుకున్నాడు.
సూపర్ రా, ఇది చాలు, త్వరగా బయటకు వచ్చేసి. ఇంకెక్కువసేపు అక్కడ ఉండకు, త్వరగా వచ్చి.
ఒక్క నిమిషం ఆగరా.
రే, ఏం చేస్తున్నావురా? ఇంకా ఎక్కువసేపు ఉండకురా, బయటకు వచ్చేసి. రే సూర్య,
అప్పుడే చెప్పాను కదా అంకుల్, బాల్ తగులుతుందని.
ఓ అటు చూడు.
ఏమండి ఏమండి, త్వరగా రండి.
ఏమైంది? ఏంటి?
అటు చూడండి.
అక్కడే ఉండు.
రేయ్ రేయ్ రేయ్, ఏం చేస్తున్నావురా?
రే, నువ్వే కదా చంపేసింది?
రేయ్ రేయ్ వద్దురా, పాపని కింద పెట్టాయి.
ఆ రోజు కారులో కూర్చున్నారు.
రేయ్ పాపని కింద పెట్టాయి, షూట్ చేసేస్తా.
చూచే చూచారే చూద్దాం.
అయ్యో, ఎవరండి ఇతను?
పడేస్తాను, దూరం వెళ్ళండి, పడేస్తాను.
వద్దు. రేయ్ రేయ్ ఇట్రా. రేయ్ వద్దు, పాపని కింద పెట్టు, పాపని కింద పెట్టు.
ఎవరో చెప్పరా, ఎవరు ఎవరో చెప్పరు.
రేయ్ రేయ్ చంపేస్తా నా కొడకా. రేయ్ నా సంగతి నీకు తెలీదు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఒక అమాయకులైన అమ్మాయిని లారీ కింద తోసి చంపేశాడమ్మా.
ఏయ్ ఏయ్ అబద్ధం చెప్తున్నాడు.
లేదు, ఆయన అలాంటోడు కాదు.
నేను చూశాను రా, నేను చూశాను.
ఏం చూసావురా? లేదు లేక వీడు అబద్ధం చెప్తున్నాడు. నువ్వేం చూసావురా? నువ్వు ఫేస్లు గుర్తుపట్టావు కదా.
నిజమారా, నేను ఫేస్లో గుర్తుపట్టను, కానీ ఆ రోజు నీ జాకెట్ చూసా, అది ఇక్కడే ఉంది. చెప్తావా లేదా? ఆ రోజు కొట్టడానికి వచ్చింది నువ్వే కదా? నీ పచ్చపట్టి ఫోటో అక్కడ ఉంది, నేను చూసా, నాకు మొత్తం అర్థం అయిపోయింది.
చెప్తావా పడేనా? చెప్పు.
తప్పు చేస్తున్నావు రేయ్, పాపను వదిలే.
చెప్పు, ఎవరో చెప్పు.
రేయ్ రేయ్ రేయ్, ఫైనల్ గా చెప్తున్నా, షూట్ చేసేస్తా, పాపని చేయరా.
చెప్పనమ్మా. ఎవరో చెప్పు, చెప్పురా కొడకా, చెప్పు, పడేస్తా.
రేయ్ రేయ్ వద్దు, రేయ్ షూట్ చేసేస్తా, చచ్చిపోతావు రా కొడకా. ACP ACP ACP,
గన్న అక్కడ పెట్టు, గన్న అక్కడ పెట్టు. అంటే కూర్చో అమ్మా, అంటే కూర్చో, కూర్చోండి, కూర్చో.
పాపనేం చేయదు, ప్లీజ్ ప్లీజ్, పాపనేం చేయదు. నా బంగారం.